శ్రీకృష్ణుని మేనత్త కుమారుడే శిశుపాలుడు. శిశుపాలుడు పుట్టుకతోనే నాలుగు చేతులతో మూడు కన్నులతో పుడతాడు. వికృత రూపంతో పుట్టేసరికి ఆకాశవాణి ఈ శిశువుని ఎవరు ఎత్తుకుంటారో, అలా ఎత్తుకున్నప్పుడు ఎక్కువగా ఉన్న కన్ను చేతులు అదృశ్యమవుతాయో వారి చేతిలోనే ప్రాణాలు కోల్పోతాడు అని చెప్పిందట. ఒకరోజు శ్రీకృష్ణుడు తన మేనత్తని చూడడానికి వచ్చాడు. శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి ఎత్తుకున్నాడు. వెంటనే ఆ శిశువుకి వికృత రూపం పోయి మామూలు రూపు వచ్చిందట. అప్పుడు శ్రీకృష్ణుని మేనత్త కొడుకుకు వికృత రూపం పోయి మామూలు రూపు వచ్చిన దానికంటే మేనల్లుని చేతిలో తన కుమారుడు మరణిస్తాడేమోనని ఆందోళన చెంది దయచూపుమయ్యా దామోదరా అని వేడుకుంది. అప్పుడు శ్రీకృష్ణుడు 100 తప్పుల వరకు మన్నిస్తానని మాట ఇచ్చాడు. ఆ తరువాత మేనత్తతో నువ్వే నన్ను మన్నించాలి అన్నాడు. అందుకే శిశుపాలుడు 100 తప్పులు చేసే వరకు క్షమించాడు కృష్ణ భగవానుడు.